Hi viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. పాక్లోని ఉగ్రవాదులకు కాళరాత్రి అంటే ఏంటో చూపించింది భారత్. త్రివిధ దళాలు అత్యంత సమన్వయంతో నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ కోసం భారత్ అమ్ముల పొదిలో నుంచి అత్యంత అధునాతన ఆయుధాలను బయటికి తీసింది. ఆత్మాహుతి డ్రోన్లు, స్కాల్ప్ క్షిపణులతో హ్యూమర్ బాంబులు వాడినట్లు ప్రాథమిక సమాచారం ఆధారంగా తెలుస్తుంది. వాస్తవానికి మిలిటరీ ఆపరేషన్లకు ఏ రకమైన ఆయుధాలు వాడారన్నది దళాలు ఎప్పుడూ బహిర్గతం చేయవు. కానీ అవి లక్ష్యాలు ఛేదించిన తీరు ఆధారంగా అంచనాలకు వస్తుంటారు. తాజాగా ఆపరేషన్ సింధూర్ తొమ్మిది ఉగ్రవాద సంస్థలను నేలమట్టం చేసేందుకు వేర్వేరు ప్రదేశాల నుంచి ఏకకాలంలో దాడులు నిర్వహించారు. ఈ దాడులకు దళాలు ఆత్మాహుతి డ్రోన్లను వినియోగించినట్లు తెలుస్తుంది. వీటిని లాయిటరింగ్ మ్యాన్యూషన్ అని వ్యవహరిస్తారు. అవి నిర్దేశించిన ప్రాంతాలను చేరుకొని లక్ష్యాలను గుర్తించి వాటిపై విరుచుకుపడతాయి. వీటిల్లో నిఘా సామర్థ్యాలు కూడా ఉంటాయి. భారత అమ్ముల పొదిలో ఈ రకమైన డ్రోన్లు చాలా ఉన్నాయి. వీటి వినియోగంతో మన దళాల వైపు ప్రాణ నష్టం ప్రమాదాన్ని నివారించవచ్చు. దీంతో పాటు కదులుతున్న లక్ష్యాలను ఖచ్చితంగా ఛేదించేందుకు ఇవి ఎంతగానో దోహదపడుతుంటాయి. స్కాల్ప్ షిఫన్లను స్ట్రామిడో అని కూడా అంటారు. వీటిని ఫ్రాన్స్ అభివృద్ధి చేసింది. ఇవి లాంగ్ క్రూజ్ మిసైల్స్. దాదాపు రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాలను ఛేదించే సామర్థ్యం వీటికి ఉంది. శత్రు దేశాల్లోకి చొచ్చుకెళ్లి దాడులు చేసేందుకు వీటిని ఉపయోగిస్తారు. దీన్ని యుద్ధ విమానాలపై నుంచి కూడా ఉపయోగించే అవకాశం ఉంది. భారత్ తాజాగా దాడిలో ఫ్రాన్స్ తయారు చేసిన రఫేల్ నుంచి దీన్ని ఉపయోగించినట్లు భావిస్తున్నారు. బలంగా నిర్మించిన బహుళ అంతస్తుల భవనాలు, బంకర్లు ధ్వంసం చేసేందుకు హ్యామర్ బాంబులను వినియోగిస్తారు. ఇవి స్మార్టమ్ కోవలోకి వస్తాయి. వీటి లక్ష్యాలు యాభై నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరం ప్రయోగించవచ్చు. ఎంత ఎత్తు నుంచి దీన్ని ప్రయోగిస్తున్నారనే దానిపై దాని ప్రభావం ఆధారపడి ఉంటుంది. భారత్ దాడి చేసిన లక్ష్యాల్లో జైషేకు అత్యంత కీలకమైన బహవల్పూర్లోని మర్కజ్ సువాజ్ ఉంది. ఇది సరిహద్దుకు వంద కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. జైషే మహమ్మద్కు చెందిన ప్రధాన కార్యాలయంగా కూడా దీన్ని పేర్కొంటారు. ఇక లష్కరే హెడ్ క్వార్టర్స్ అయిన మర్కజ్ తోయిబా కూడా ఉంది. సరిహద్దుకు ముప్పై కిలోమీటర్ల దూరంలోనే లష్కరే క్యాంప్ కార్యాలయం ఉంది. ఇక్కడే ముంబై దాడులకు సంబంధించి ఉగ్రవాదులు కూడా తలదాచుకున్నారని సమాచారం. పాక్లో ధ్వంసం చేయాల్సిన ఉగ్ర స్థావరాల దాడులు ఎయిర్ ఫోర్స్, ఆర్మీ, నేవీ సమన్వయం చేసుకున్నాయి. అతి పెద్ద ఉగ్రవాద స్థావరాలైన బహవాల్పూర్లోని ముర్కేదీలను ధ్వంసం చేసే బాధ్యత వాయుసేన స్వీకరించినట్లు తెలుస్తుంది. ఇంకా మిగిలిన వాటి సంగతి ఆర్మీ తీసుకుంది. నౌకాదళం తన నిఘా వ్యవస్థలైన పిఆర్ఐ విమానాలను, ఎంక్యూ నైన్ డ్రోన్లను ఉపయోగించింది. వెరసి అత్యంత సమన్వయంతో తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను మట్టుబెట్టింది.
Subscribe to One India and never miss an update.